ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మా ఊరు రోడ్డు. ఈ రోడ్డు మేము పుట్టిన కానీ చెట్లే ఉంది ఫ్రెండ్స్. అసలు ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు అంటే ఏం లేదు. మా ఊరు ఎప్పుడు మారుతుందో ఏమో. మా ఊరి పేరు వచ్చేసి లింగరాజ అగ్రహారం. Very bad. మా ఊరు వచ్చేసి మొత్తం మా ఊరు రోడ్డు అండి. మా ఊరు రోడ్ సాయి ఇక్కడ వచ్చేసి ఇది గుడి అనమాట. ఈ గుడి కాడే యాప్ చెట్టు ఉంటుంది. యాప్ చెట్టు కిందే మంచిగా బెంచ్లు అయితే వేస్తున్నాయి. వాడైతే కూర్చొని మంచిగా మేము సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం.
నెంబర్ వన్ దోశ
మళ్ళీ వచ్చేసి చూడండి, వీటిని ఇది ఆకు ఉంది ఈడ, మంచి ఆకు.
కొనుక్కుంటారు.
ఈ ఆకే పర్ణగుంటాకంటారు. మా ఊర్లో అయితే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. కానీ హైదరాబాద్లో అయితే ఈ ఆకుని కొనాలని చాలామంది డబ్బులు పెట్టుకుంటారు. మాకు అవసరం లేదు, ఈ ఆకు ఫుల్ ఉంటుంది మాకు. చూడండి, ఇదైతే మా ఊరి మాతమ్మ తల్లి దేవాలయం. ఈ చెట్టు పో ఈ చెట్టు చెట్టు ఏమంటారు
యాప్ చెట్టు ఉంటుంది
కాదురా, ఏ దేవుడు అంటారు వీటిని.
చూడలేదమ్మ
పోలేరమ్మ చెట్టు అక్కడ ఉంది ఏదో.
యాప్ చెట్టు యాప్ చెట్టు అనుకుంటా కానీ చెట్టు
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్టుకి అయితే మునక్కాయలు కూడా కాస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుడి అయితే గుడి పక్కనే మొత్తం పొలాలు, సూపర్ ఉంటుంది క్లైమేట్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి గుడి కాడ అయితే మంచిగా పడుకోవచ్చు, ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఏ ఎక్కడికి రా, ఏం చేస్తావా, నాకు కూడా తీసుకురా. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి చుట్టూ అయితే పొలాలు ఉన్నాయి మంచిగా, మేకలు కూడా మేస్తున్నాయి. ఎవరే పాపం ఈ ఏ మచ్చా ఆడికి రా. Okay okay. అక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్.
కావాలి కదా మచ్చా?
కావాలి కదా,
ఎందుకు
ఖాళీగా ఉందంట రోడ్డు, తిరగదాను పాపం.
అవునా? ఏది మరి డబ్బులు లేదు, మనిషి రే
డబ్బులు ఏమో జేబులో ఉన్నాయి, మనుషులు ఇళ్ళల్లో ఉన్నారు.
మనుషులు రా వస్తారంట. ఆటో వస్తుందా?
కావాలంట కదా
ఆ హార్న్ పెట్టిన దీంట్లో కాపీరైట్ పడుద్ది. హార్న్ పెట్టిన దీంట్లో కాపీరైట్ పడుద్ది. తీసిన వీడియో అంతా వేస్ట్ అయిపోద్ది. హార్న్ పెట్టాను అనుకో వీడియో పెట్టడానికి కుదరదు,
నాకు నెక్స్ట్ మన మన బండి అని తెలియదు అన్న, మన బండి తెలియనప్పుడు
అంతే అంటారు. చూడండి ఫ్రెండ్స్, వీడైతే చిన్నప్పటి నుంచి ఆటో చదువుతుండు, మస్తు కష్టపడుతుండు, బాగా సంపాదించాడు ఫ్రెండ్స్ ఆటో మీద. వీడు సొంత ఆటోను సొంత ఆటో పోయిండు, మంచిగా ఇల్లు కట్టేశాడు. సూపర్, మంచి డెవలప్ అయ్యాడు ఫ్రెండ్స్.
అదొకటే తక్కువ, ఇల్లు ఒకటే.
ఆ ఇల్లు కూడా కట్టాడు, కానీ ఇంకా త్వరలో ఇంకా మంచిగా కడతాడని.
ఇసుక కంకర ఏదో పెట్టింది.
ఇగో ఇసుక కంకర తోలు పెట్టుంది ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఇల్లు అయితే మంచిగా కట్టేశాడు,
రే రేపు ఎల్లుండి డూప్లెక్స్ దించేస్తాం.
అంతే అంటారు. అరే అబద్ధాలు చెప్పకరా, ఈ ఛానల్లో అన్ని నిజాలు ఉండాలి మచ్చా,
నేను నిజాలు ఎప్పుడు నిర్భయంగా చెప్తాము.
అంతే అంటారు. ఖడ్గమొకటైతే ఏ ఊరు పెళ్ళికి పోతుండ్రు?
బొడవ. ఎంత కదా?
ఈ వీడియో చేస్తుంది
ఎంతదా?
మళ్ళీ మళ్ళీ అడగ మళ్ళీ మళ్ళీ
ఎంత రెండు వందలు
కాడా హైదరాబాద్లో?
లేవు బాబాయ్.
మూడు వేలే కదా చీప్. ఇవా
నారా అంత ఉంది నా స్టామినా అంత ఎవరు అంత
నేను వస్తాను కొనుక్కుంటా కదా. నీళ్ళు ఒకటి నీళ్ళు
అడిగే దల్లింగ్ పోయి దల్లింగ్ పోతే పని చేస్తారు.
పాలాట.
అవును.
ఆటోలో బాటిల్ కూడా ఉన్నా. ఏంది బాత్రూమ్ పోవాలంటే లేకపోతే
నీళ్ళు
అను చేయకూడదు.
వాటర్ దాకా ఇంకెవరైనా వస్తున్నారా ప్యాసింజర్లు? ఆయన ఒకడేనా?
లేదురా.
వస్తారు వస్తారు, రెండు నిమిషాలు ఆగమా.
ఎవరండి అది?
ఎవరో ఒకరు వస్తా ఉంటున్నా. అట్లా ఒక రౌండ్ వస్తే అయిపోయా. ఎవరో ఒకరు వస్తారు, ఎవరు తెలుసుకో.
నువ్వంటే లవ్ అని
నీతోనే తర్వాత
ఏమోరా. ఖడ్గమొకటైతే
ఏరా పోయినా ఏ టైంలో పని చేశారా? కొరే కొట్టినారా స్వామి గర్రడండి. ఇసుదాలు అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇసుదాలు అకౌంట్ చూస్తే లేవు, కట్ అయిపోయి డబ్బులు రాలేదు.
కొండప్ప రాని గంట ఉంది కొండప్ప.
డబ్బులు ఏం పెట్టుకోలేదు, ఫోన్లో కట్ అయిపోయినాయి. ఎంత అన్ని ప్రాసెసింగ్ అని పడింది డబ్బులు.
ఏడా
రెండు వందలు అట్లా పోయినాయి.
దాని
అవతలడికి బల్ల నాకు బల్ల అవి ఎప్పుడు
అని మిషన్ ఆడింది.
ఎవరు కొండప్ప? అదిగో గంట ఉన్నదో.
ఓపెన్ చేసి తీసుకుంటాను.
వచ్చేమంటా? ఆహా, అది కూడా.
ఆ ఫోన్ చేశాను, బ్యాంక్కి ఫోన్ చేస్తే టూ అవర్స్ రిటర్న్ అవుతుంది. కాకపోతే మేడం అంటే సోమవారం వచ్చి కంప్లీట్ అవుతుంది. సీసీ కెమెరా పని చేస్తున్నాడు మేడం అన్నా. ఆ పని చేస్తున్నాను అయితేలే మేడం, మళ్ళీ తీసుకున్నాను అంటారేమో తీసుకు చూసుకోండి అని చెప్పి
ఏమో వాళ్ళకు.
తారే నారేనా.